బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. గడిచిన రాత్రంతయు దేవుడు ఆయన రెక్కల నీడలో మనలందరినీ కాపాడి మంచి నిద్రను మనశ్శాంతినిచ్చి వేకువని లేపి దేవుణ్ణి స్తుతించే కృపను సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. అందుకే మనం అందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు, ఆదరిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, స్థిరపరుస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. అలాగే ప్రత్యేకంగా ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకుందాం. ఆదికాండం 28వ అధ్యాయం 20, 21 వచనాలు చదువుకుందాం. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడయుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. భక్తుడైనటువంటి యాకోబు దేవుని సన్నిధిలో ఈలాగున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చాలా భయముతో, ఆందోళనతో, కలవరముతో, టెన్షన్తో ఆయన తండ్రి ఇంటి నుండి బయలుదేరి లాబాను ఇంటికి వెళ్ళేటప్పుడు మార్గములో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. నేను తిరిగి నా ఇంటికి రావాలి, నా తండ్రి ఇంటికి క్షేమంగా చేరాలి. తర్వాత నేను వెళ్ళినటువంటి ఆ క్రొత్త ప్రాంతంలో దేవుడు నాకు ఆహారమును వస్త్రములను దయచేసిన ఎడల నా కొరతలన్నీ తీర్చి అక్కడ నాకు ఎలాంటి హాని అపాయం కలగకుండా, ఎలాంటి శత్రువుల భయాందోళన నాకు కలగకుండా దేవుడు నన్ను అక్కడ కాపాడిన ఎడల ఆయనే నాకు దేవుడుగా ఉండును అని దేవుని సన్నిధిలో ఈ మాట ఆయన పలుకుతూ ఉన్నాడు. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మనల్ని కాపాడేటువంటి విధానం ఎలాగున్నది అని అంటే, నిజంగా రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా, పగలు ఎండ దెబ్బ తగలకుండా దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. అగ్ని మధ్య నడిచినా దేవుడు కాపాడుతున్నాడు. జలములలో పడి వెళ్ళినా దేవుడు కాపాడుతున్నాడు. శత్రువుల మధ్య ఉన్నా కూడా దేవుడు కాపాడుతూ ఉన్నాడు ప్రియులారా. ఇలాగున సమస్త పరిస్థితుల్లో నుండి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు అనడానికి రుజువుగా భక్తుడైనటువంటి యాకోబు తన తల్లిని తండ్రిని విడిచి లాబాను ఇంటికి వెళ్ళినప్పుడు త్రోవలో దేవుడు తోడై ఉన్నాడు. దైవ దర్శనం ఆయనకు కలిగింది. దేవుని ఎదుట కొన్ని తీర్మానాలు కూడా చేసుకున్నాడు. తర్వాత లాబాను ఇంట నుండి నేను మరలా తిరిగి నా తండ్రి ఇంటికి రావాలని దేవుని సన్నిధిలో వేడుకున్నాడు ప్రియులారా. అయితే ఈ సందర్భంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకు తోడై లేడేమో, అన్నవస్త్ర సకల సౌకర్యాలు నాకు తీర్చబడతాయో లేదో, ఈ కరువు నుండి నేను తప్పించబడతానో లేదో, ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ అప్పుల కుప్ప నుండి నేను విడుదల పొందుతానో లేదో, నా వారి దగ్గర, నా ఇరు పొరుగు వారు, నా ఫ్రెండ్స్, నా బంధువుల దగ్గర నేను అవమానాలు పొందుతానేమో అనేటువంటి టెన్షన్లు భక్తుడైనటువంటి యాకోబునకే కాదు ప్రియులారా, మనందరికీ కూడా ఇలాంటి టెన్షన్లు ఉండి ఉండవచ్చు. కానీ సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తన ప్రియబిడ్డలతో మాట్లాడిన ప్రతిసారి కూడా భక్తుడైన యాకోబునకే కాదు ప్రియులారా, భక్తుడైనటువంటి దావీదుకును, భక్తుడైనటువంటి అబ్రహాము ఇస్సాకులకును, అలాగున ఏలియా ఎలీషాలకును, పౌలపోస్తులకును, ప్రభునమ్మిన బిడ్డలందరికీ కూడా దేవుడు అన్ని విషయాల్లో నేను తోడయున్నానని మాట్లాడుతున్నాడు. అలాగూ ఇశ్రాయేలులకు కూడా దేవుడు తోడయున్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ సందర్భంలో భక్తుడైనటువంటి యాకోబు దేవుని సన్నిధిలో వేడుకోవడం ప్రారంభించాడు. ఇట్లు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆకలి కొనిన వారికి ఆహారం ఇచ్చి తృప్తిపరిచే దేవుడు, గాయమునందిన వానికి గాయములను కట్టే దేవుడు, సంపూర్ణ విడుదలను విశ్రాంతిని ఇస్తున్నటువంటి దేవుడు మన దేవుడు. ఇట్లు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తి గలన వారిని అందరినీ కూడా దేవుడు పోషిస్తూ ఉన్నాడు. భక్తి కలిగిన వారందరినీ ఆత్మ సంబంధమైన ఆహారమే కాకుండా శరీర సంబంధమైనటువంటి ఆహారమును కూడా ఇచ్చి దేవుడు పోషిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగున భక్తులైనటువంటి యాకోబు ఒంటరిగా వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా కష్టపడి చాలా మోసాలు అనుభవించి తిరిగి తండ్రి ఇంటికి నేను చేరుకోవాలి, తండ్రి ఇంటికి చేరుకున్నప్పుడు దేవుని యొక్క దీవెనతో ఆశీర్వాదంతో నేను మరలా తిరిగి నా తండ్రి ఇల్లు చేరాలని దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థించిన రీతిగా దేవుడు గొప్ప కృపను ఇచ్చినట్లు అక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈలాగు ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం కూడా చాలాసార్లు ఒంటరిగా ఉన్న పరిస్థితులు, చాలాసార్లు మరి కరువులో ఉన్న పరిస్థితులు, రోగంలో ఉన్న పరిస్థితులు, అవమానాలు, దరిద్రతను అనుభవించేటువంటి పరిస్థితులు వచ్చినా కూడా అన్ని పరిస్థితుల్లో నుండి దేవుడు కాపాడి పోషించి సంరక్షించే దేవుడుగా మన దేవుడు ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా ఈలాగున దేవుని యొక్క కృపను భక్తుడైనటువంటి యాకోబునకు లాబాను ఇంట దేవుని కృప ఎలాగ తోడై ఉన్నదో లాబానుకే అర్థమయ్యేటట్టుగా ఈయన ఎలాగ ప్రార్థన చేసుకున్నాడో, దేవా అన్నవస్త్రములో నాకు కలుగచేసి కాపాడినట్ల నీవే నా దేవుడవయ్యా అని ఎలాగ ప్రార్థన చేసుకున్నాడో, లాబాను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా లాబాను శకునము చూసినప్పుడు నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ కుమారుని బట్టి నీకు ఆశీర్వాదం కలుగుతుంది అని శకునం చూసి కనుక్కుంటాడు. తర్వాత మరలా దేవుడు లాబానును దీవించి ఆయనను, ఆయన భార్యలను, ఆయన పిల్లల్ని ఆశీర్వదించి తిరిగి నీ తండ్రి ఇంటికి చేరమని దేవుడు మాట్లాడిన తర్వాత ఆయన బయలుదేరి వచ్చేటప్పుడు కూడా యాకోబునకు దేవుడు ఎంతగా తోడై ఉన్నాడన్న సంగతి అక్కడ రుజువు అవుతా ఉన్నది ప్రియులారా. దేవుని సెలవు చొప్పున యాకోబు తన భార్య బిడ్డలతో బయలుదేరి వస్తూ ఉన్నాడు. ఆయన ఆస్తిపాస్తులతో బయలుదేరి వస్తూ ఉంటే లాబాను వెనక నుండి వచ్చి నాకు చెప్పా పెట్టకుండా, నాకు ఏ విషయం తెలియకుండా నా కుమార్తెలను తీసుకుని వెళ్ళిపోతున్నాడని ఆయన బయలుదేరి వచ్చినప్పుడు దేవుడు చక్కని మాట అక్కడ మాట్లాడతాడు ప్రియులారా. యాకోబుతో నువ్వు మంచిగానే చెడ్డగానే నువ్వేం మాట్లాడకూడదని దేవుడు లాబాను గద్దిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో ప్రార్థించి మనల్ని మనం దేవునికి సమర్పించుకున్నప్పుడు, అప్పగించుకున్నప్పుడు, మన పరిస్థితులన్నింటినీ దేవునికి అప్పగించినప్పుడు ఇలాగే దేవుడు మాట్లాడి మన ఎదుట ఉన్నవారు, మన ఇంటి వారు, వారు భర్త అయినా భార్య అయినా ఎవరైనా సరే వారిని గద్దించి దేవుడు లోపరుచుకొని ఘనకార్యాలు జరిగిస్తాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ కూడా దేవుడు ఈలాగున యాకోబునకు తోడయున్న దేవుడు మనకు కూడా తోడై ఉన్నాడన్న సత్యాన్ని ఈ ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుని, నిజముగా ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు యాకోబునకు దీవెనలు ఇచ్చిన దేవుడు మనకు కూడా ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదాలు సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తున్నాడు ప్రియులారా. అందుకై మనం అందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సమృద్ధిగా నీకు నీ ఇంటి వారికి అనుగ్రహించును గాక. దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం అందరం జీవించుదుం గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదములు, శాంతి, సమాధానం, సంపూర్ణ స్వస్థత మీ కృపలో నుండి మా అందరికి అనుగ్రహించమని మీరిచ్చిన లేఖన భాగం ప్రకారం భక్తులైనటువంటి యాకోబునకు అన్నవస్త్రములు కలుగజేసి తండ్రి, త్రోవలో మీరు తోడయుండి, లాబాను ఇంట తోడయుండి తిరిగి వచ్చి పర్యంతం మీ కాపుదల సమృద్ధిగా అనుగ్రహించిన దేవా మీకు స్తోత్రాలు. అలాగే మా ప్రియబిడ్డలందరినీ మీ పరమహస్తములకు అప్పగిస్తున్న వారి రాకపోకల్లోనూ వారి ప్రయాణాల్లోనూ మీ తోడు, కాపుదల, భద్రత సమృద్ధిగా మీ బిడ్డలకిచ్చి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు దయచేయమని, అలాగు తండ్రి ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.